హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను Guntur బ్రాడీపేటలో ఉన్నాను. ఇక్కడ ఒక స్పెషల్ టిఫిన్ సెంటర్ను ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. అదే నా వెనక కనిపిస్తున్న ఒక చిన్న బండి అనమాట. బట్ ఇక్కడ బండి చిన్నగా కనిపించినా కానీ టిఫిన్ టేస్ట్ మాత్రం అద్దరిపోద్దట. ముఖ్యంగా గుంటూరు స్పెషల్ ghee karam idli కానివ్వండి, కారం దోశలు కానివ్వండి, పెసరట్టు కానివ్వండి, అన్నీ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి, రీజనబుల్ కాస్ట్ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ చిన్న బండి దగ్గర అదిరిపోయే టిఫిన్ని లాగించొద్దాం రండి. అన్న నమస్తే అన్న, ఏం పేరన్నా మీ పేరు?
యశ్వంత్ అన్న.
ఏదన్నా?
యశ్వంత్ అన్న.
యశ్వంత్ గారు. యశ్వంత్ గారు, అసలు ఏంటండి మీ దగ్గర టిఫిన్స్ అయితే చాలా టేస్ట్ ఉంటాయని, ముఖ్యంగా Guntur ghee karam idli అయితే చాలా ఫేమస్ అంటున్నారు. ఏమేమి ఉంటాయి, ఏంటి మీ టిఫిన్ బండి స్టోరీ ఏంటి చెప్పండి.
టిఫిన్ బండి స్టోరీ ఏం లేదు. 30 ఏళ్ళు అవుతుంది మా ఫాదర్ ఎస్టాబ్లిష్ చేశారు.
మీ ఫాదర్ నుంచి ఉంది, 30 ఏళ్ళ నుంచి ఉందా? ఓకే ఓకే.
30 ఏళ్ళు. అది
ఏంటండి స్పెషాలిటీ ఏంటి మీ దగ్గర? స్పెషాలిటీ ఏంటి?
స్పెషాలిటీ ఏముంది, చట్నీ, అల్లం, కారం బాగుంటుంది అంటారు, అల్లం బాగుంటుంది అంటారు.
చట్నీ. చట్నీ కూడా మన రెగ్యులర్ చట్నీ కాకుండా మీరు ఏది చట్నీ అండి?
రెడ్ చట్నీ, రెడ్ ఎండుమిర్చి
ఎండుమిర్చి, ఎండుమిరపకాయల చట్నీ.
అంతే.
ఓకే ఓకే, అది చాలా స్పెషల్ అట కదా మీ దగ్గర.
అవునండి.
ఏమేమి టిఫిన్స్ ఉంటాయండి మీ దగ్గర మామూలుగా టోటల్గా?
నార్మల్గా ఉప్మా, ఉల్లిపాయ మసాలా, ఉల్లికారం ఉంటుంది. పెసర కూడా సేమ్ యాజ్ యూజువల్.
పెసర.
నెయ్యి ఇడ్లీ ఇష్టం, నెయ్యి ఇడ్లీ, నార్మల్ ఇడ్లీ అంతే.
ఓకే ఓకే, నెయ్యి ఇడ్లీ, నార్మల్ ఇడ్లీ. మీ హోటల్ టైమింగ్స్ ఏంటండి?
7:30కి స్టార్ట్ అవుద్ది. ఈ మధ్య 12 దాకా ఉంటుంది, 11:30 మ్యాక్స్ అంతే.
మార్నింగ్ 7:30. ఓకే ఓకే. ఇంక ఈవినింగ్ ఏంటిది ఏమి ఉండదు, ఓన్లీ మార్నింగ్ మాత్రమే ఉంటుంది.
ఈవినింగ్ ఏమి ఉండదు. దీంట్లో ఒకటే అంతే. ఇస్తాను.
టిఫిన్ ప్రైసెస్ అయ్యి ఎలా ఉంటాయండి ఒకసారి?
నెయ్యి ఇడ్లీ 35, నార్మల్ ఇడ్లీ 20, ప్లెయిన్ 20, ఉప్మా ఉల్లిపాయ మసాలా అయితే 30, ఉల్లికారం వేస్తే 10 రూపాయలు ఎక్స్ట్రా, నెయ్యి అయినా 10 రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే ఓకే ఓకే. వెళ్ళి అదే నెయ్యి వేస్తే 10 రూపాయలు ఎక్స్ట్రా.
ఇడ్లీ వరకు 15, నెయ్యి ఎక్కువ వేస్తా కాబట్టి.
ఓకే ఓకే.
పట్టుకో పట్టుకో.
అంటే ఇడ్లీ నెయ్యి, నేతి ఇడ్లీ అయితే ఎంతండి మొత్తం?
35.
35. Okay okay. ఒక నేతి ఇడ్లీ ఒక ప్లేట్ ఇచ్చండి, ట్రై చేద్దాం.
ఇస్తాను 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 ఇస్తాను, కడతాను.
మీ దగ్గర చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
అయిపోయింది, ఇది అయిపోయింది. నువ్వు పట్టుకో.
ఇడ్లీ 3 ప్లేట్లా?
అడ్రస్ ఎక్కడ వస్తుందన్న? అడ్రస్
బ్రాడీపేట 3/1
3/1 రోడ్డు పేరండి అది, బ్రాడీపేట, Guntur.
రోడ్డు. అంతే.
ఓకే, నాకు ఇస్తారా?
పెడుతున్నా, మీకే పెడుతున్నా బాబు, మీకే పెడుతున్నా.
ఓకే. వావ్.
ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇక్కడే తీసుకెళ్తూ ఉంటాం చాలా సంవత్సరాల నుంచి. అట్టు కానీ ఉప్మా అట్టు కానీ అన్నీ. చట్నీ బాగా ఫేమస్, రెడ్ చట్నీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, అంతా బాగుంటుంది, అంత క్లీన్గా ఉంటుంది, టేస్టీగా ఉంటాయి అన్నీ.
రేట్లు ఎలా ఉంటాయండి?
రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయండి, కరెక్ట్గానే ఉంటాయి. ఎప్పుడు ఎక్కువ పెంచరు, కరెక్ట్గానే ఉంటాయి రేట్లు, అన్నీ బాగానే ఉంటాయి.
Guntur బ్రాడీపేట 3/1 రోడ్లో ప్రస్తుతం నేనున్నాను. ఇక్కడైతే మాత్రం నా వెనక కనిపిస్తుంది కదా ఆ బండి, ఆ టిఫిన్ సెంటర్ పేరు లక్ష్మయ్య టిఫిన్స్ అనమాట. 30 years నుంచి ఈ Guntur బ్రాడీపేటలో అయితే ఉందట. చాలా ఫేమస్ టిఫిన్ సెంటర్ ఇది లోకల్లో. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే ఈ ఘీ కారం ఇడ్లీ అంటే మీకు ఆ కారపొడి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ కారపొడి కానీ ఆ ఇడ్లీ అయితే మాత్రం స్మూత్గా వైట్గా, అంటే మల్లెపువ్వు అంటారు కదా, మల్లెపువ్వు స్టైల్లో ఆ ఇడ్లీ ఇంత స్మూత్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే రెగ్యులర్గా మనకి వైట్ చట్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, అదే పచ్చిమిర్చితో చేస్తుంటారు. ఇక్కడైతే మాత్రం ఎండు మిర్చి చట్నీ, చక్కగా ఎండు మిరపకాయలతో చేసిన చట్నీ, ఆవాలు ఇవన్నీ వేసి నోరు ఊరుతుంది చట్నీ చూసిన వెంటనే. అల్లం చట్నీ ఒకటి ఉంటుందన్నమాట. ఇలా విస్తరలో పెట్టి ఇట్లా పేపర్లో పెట్టేస్తారు, పేపర్ మీద విస్తర ఉంటుంది. కావాలంటే మనకి కింద ఇట్లాంటి ప్లేట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర, ఆ ప్లేట్ తీసుకుని ఇక్కడ తినొచ్చు అనమాట. బట్ పార్సల్స్ అయితే మాత్రం చాలా చాలా ఎక్కువ పార్సల్స్ అయితే తీసుకెళ్తున్నారు. మనకి ఒక 25 మామూలుగా అయితే టిఫిన్ 25, నెయ్యి అయితే ఒక 35 అట్లా ఉందన్నమాట. దోశలు అయితే మాత్రం కారం దోశ ఉంది, మసాలా దోశ ఉంది, పెసరట్టు ఉంది. అవి కూడా చాలా ఎక్కువ మంది అయితే తీసుకెళ్తున్నారు. ఆల్ ఏజ్ గ్రూప్స్ అయితే ఇక్కడికి వస్తున్నారు. నా వెనక కనిపిస్తున్నారు కదా, ఆ పబ్లిక్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఇక్కడ టిఫిన్ సెంటర్ ఎంత ఫేమస్. ఈ చుట్టుపక్కల చాలా పెద్ద పెద్ద టిఫిన్ సెంటర్స్ ఉంటాయి. బట్ అంటే దేనికి ఉండే క్రౌడ్ దానికి ఉంటుంది, కానీ అన్ని టిఫిన్ సెంటర్స్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి టిఫిన్ టేస్ట్ చేయడానికి కారణం ఏంటంటే main first taste, next cost. Reasonable కాస్ట్లో అదిరిపోయే టేస్ట్లో ఈ లక్ష్మీ టిఫిన్ సెంటర్ దగ్గర అయితే మాత్రం టిఫిన్ అయితే సేల్ చేస్తుంటారు అనమాట. ఒక ఫ్యామిలీ అయితే రన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే యశ్వంత్ గారిని రన్ చేస్తున్నారు. యశ్వంత్ గారు వాళ్ళ మదర్ కూడా ఆయనకి హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ ఫాదర్ అయితే స్టార్ట్ చేశారట ఇది 30 years back. అప్పటి నుంచి కూడా చాలా అంటే చాలా ఫేమస్. ఓన్లీ మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ అయితే వాళ్ళ టిఫిన్ సెంటర్ ఉండదు, కానీ మార్నింగ్ టైమే ఉంటుందన్నమాట. క్రౌడ్ మాత్రం చాలా బీభత్సంగా ఉంటారు. సరే, టేస్ట్ అయితే చేద్దాం మరి నోరు ఊరించే ఇడ్లీని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అంటే హోమ్ మేడ్ ఆ కారపొడి స్టైలు మొత్తం అంతా కూడా హోమ్ మేడ్, మంచి సువాసన భరితమైన ఘీ అంటే నెయ్యి. మీకు చట్నీ చూడండి, చట్నీ కానీ పోపులు ఇవన్నీ వేసి చట్నీ మాత్రం చాలా స్పెషల్గా చేశారు, అల్లం చట్నీ.
ఎంత స్మూత్ ఉంది అసలు ఇడ్లీ. ఇదిగో అట్లా కట్ చేయంగానే ఎంత స్మూత్ ఉందో. మంచి కమ్మటి నెయ్యి వేశారు, కారం చట్నీ, గుంటూరు మిర్చి బాగుంది. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇడ్లీ. ముఖ్యంగా ఏంటంటే చట్నీ టేస్ట్ చాలా స్పెషల్ టేస్ట్. చట్నీ కోసం రావచ్చు ఇక్కడ. నెయ్యి కూడా చాలా ప్యూర్ క్వాలిటీ ఘీ, తెలిసిపోద్ది ఫ్లేవర్. అల్లం చట్నీ కూడా చాలా బాగుంది. ఇది మాత్రం వీళ్ళ దగ్గర చాలా స్పెషల్. 35 రూపీస్. మసాలా దోశ ఎక్కువ సేల్ చేస్తున్నారు చూస్తే. పేస్ట్ అయితే మాత్రం ఎర్రగా తీసింది. ఎన్ని ప్లేట్లైనా లాగించేయచ్చు ఇంత స్మూత్ ఉంటే. కనిపిస్తుంది ఆ 30 years experience అయితే మాత్రం ఈ టిఫిన్ టేస్ట్లో క్లియర్గా అర్థమవుతుంది. అడ్రస్ అయితే గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, స్క్రీన్ మీద అయితే అడ్రస్ ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. దోశలు కూడా చాలా స్పెషల్. ఉప్మా దోశ కూడా ఉంటుంది, ఉప్మా ఉంటుంది అని. అంటే పూరీలు, ఈ మైసూర్ బజ్జీలు ఈ టైప్ టిఫిన్స్ కాకుండా ఇడ్లీ, దోశ, దోశల్లో వెరైటీస్ ఆఫ్ దోసెస్ అంటే ప్లెయిన్ దోశ, కారం దోశ, నెయ్యి కారం దోశ, మసాలా దోశ, పెసరట్టు, ఇట్లా అన్ని రకాలు అయితే మాత్రం వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నాకు ఇది చాలా చాలా బాగా నచ్చింది. ఉప్మా దోశ కూడా చాలా బాగా ఫేమస్ అంటే ఇక్కడ, అందుకని ఉప్మా దోశ కూడా ఒకటి తెచ్చాను. ఉప్మా కారం దోశ బాబా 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 అద్దరిపోయింది కదా. మంచి ఉప్మా తాలింపు వేసిన ఉప్మా వేసి దోరగా, అంటే మళ్ళీ కారం పోసారు, కారం పోసి దోరగా కాల్చిచ్చారు. బాబా వేడి వేడి కాలిపోతుంది.
ఉప్మా అండ్ జనరల్గా ఉప్మా పెసరట్టు నెంబర్ 1 కాంబినేషను, బట్ ఇది కూడా చాలా చాలా అదిరిపోయింది. అంటే ఉప్మాని ఈ దోశ కమ్మగా తగులుతుంది, మధ్యలో కారం పూసారు కదా, ఉల్లికారం, ఆ ఉల్లికారం ఏమో లైట్గా కారంగా తగులుతుంటే ఆహా అద్భుతం. ఇంకా చట్నీలు అదిరిపోయి ఎండుమిర్చి చట్నీతో నెక్స్ట్ లెవెల్ టేస్ట్. అల్లం చట్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఉప్మా దోశ మాత్రం వేడివేడిగా అలా తింటే ఉందండి, చాలా చాలా బాగుంది. యాక్చువల్గా ఇంత పెద్ద దోశ చూసి అయ్యి బాబా తినలేను అని అనుకున్నాను, ఇడ్లీ తినేసాను కదా ఆల్రెడీ అని. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, వదిలేదేలే. బాగుంది, వెళ్ళిపోతుంది మొత్తం, ఆగదు ఇంకా. ప్రతిదీ కూడా అంటే ఈ టిఫిన్ సెంటర్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నెయ్యే, ఒక స్వచ్ఛమైన నాణ్యమైన నెయ్యి వాడుతున్నారు. ఇడ్లీ కూడా ఎంత స్మూత్ ఉందంటే, ఎంత ప్లఫీ ఉందంటే అసలు ఇట్లా పట్టుకుని అట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంది ఇడ్లీ. అగైన్ మళ్ళీ ఈ ఉప్మా దోశ కూడా, ఉప్మా చాలా స్మూత్గా అంటే చాలా పల్చగా ఉండి మొత్తం అట్టంతా ఉప్మాని ఆ కారం పూసి వేడి వేడి ఉప్మా దోశ ఇస్తే కారం దోశ, ఆహా అమోఘం, అద్భుతం. ఈ అడ్డాకులో వేసుకోవడం వల్ల కొంచెం స్పెషల్గా. సో ఎప్పుడైనా ఎవరైనా వస్తే ట్రై చేయండి, చాలా మంచి టిఫిన్స్, మంచి టేస్టీ టిఫిన్స్, కాస్ట్ తక్కువ. ఇది Guntur బ్రాడిపేటలో ఉన్నటువంటి ఆ చిన్న బండి లక్ష్మయ్య టిఫిన్ సెంటర్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.